ఈ రోజుల్లో వాస్తు అంటే ఈ సైంటిఫిక్ వాస్తు, వైదిక వాస్తు వేరేనండి. శాస్త్రాలలో నిర్మాణం ఎలా చేసుకోవాలి, ఏ డైరెక్షన్స్లో ఏం పెట్టాలి అనేటటువంటిది అది వైదిక వాస్తు. అంటే ఆగ్నేయంలో వంటగది ఉండాలి, ఈశాన్యంలో పూజాగది ఉండాలి, నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ ఉండాలి, వాయువులో ఇట్లా చిల్డ్రన్ బెడ్రూమ్ ఉండాలి, మిగతాదంతా బ్రహ్మస్థానంలో హాల్ ఉండాలి. అట్లా రకరకాలుగా ఏ స్థానాలు ఎక్కడెక్కడ ఉండాలి అనేటువంటిది ఇది వైదిక వాస్తులో ప్లానింగ్లో వస్తున్నటువంటి విషయం. కానీ సైంటిఫిక్ వాస్తులో వాటి అన్నిటికీ ఏ సంబంధం లేదండి. అంటే ఆ డైరెక్షన్ ఎక్కడన్నా ఉండని, ఏది ఎక్కడన్నా ఏమన్నా ఎక్కడన్నా ఉండకో ఉండొచ్చు కాక. ఉదాహరణకి అక్కడ డైరెక్షన్స్ బాగుండవండి. ఇప్పుడు ఆగ్నేయంలో వంట ఉండాలంటే ఉండదు అక్కడ. అక్కడ బా ఏదో బెడ్రూమో బాత్రూమో వస్తుంది. అక్కడ ఉండొద్దు అంటే వాడు తీసేయనికి లేదు కదా, అక్కడ ఆస్కారం లేదు కదా. కానీ దీంట్లో ఉన్నటువంటి విషయం ఏంటంటే సైంటిఫిక్ వాస్తులో అది ఉండనటువంటి ప్లేస్లో ఉంది కాబట్టి దీనికి ఎట్లా పరిహారం చేసుకోవాలి అనేటువంటి దీంట్లో ఉన్నటువంటి మంచి సౌకర్యం ఏంటంటే, ఉదాహరణకి అక్కడ బాత్రూమ్ రావద్దు రావద్దని కూడా స్కానర్ కూడా చెప్తుంది. ఇక్కడ ఈ డైరెక్షన్లో ఈ బాత్రూమ్ ఉండకూడదు, ఈ డైరెక్షన్లో ఈ యొక్క డోర్ ఉండకూడదు అని చెబుతుంది. చెప్తున్నప్పుడు దానికి ఏం చేయాలంటే దాన్ని మేము బ్లాక్ చేసేస్తామన్నమాట. అది వాడుకుంటాం, ఆ బెడ్రూమ్ రావద్దు కానీ దాన్ని వాడుకోవాలి, వేరే మార్గం లేదు కదా, కాబట్టి వాడుకోవాలి. వాడుకోవాలంటే ఏంటి, అది వాడుకుంటాము కానీ దాని నుంచి వచ్చేటటువంటి నెగిటివ్ ఎనర్జీ రిమూవ్ చేస్తాం అక్కడ, అది ఉపయోగం కదా. కాబట్టి ఏ నిర్మాణాలు ఒక దిక్కు ఒక గోడ రావద్దు, ఆ గోడ వచ్చింది, మరి దాన్ని గోడ గూడ కొడితే అదంతా ఇల్లంతా ఓపెన్ అయిపోతుంది, అన్ని కనిపిస్తాయి. మరి గోడ రావద్దు అంటే వచ్చింది, దాన్ని కూలగొట్టడానికి ఆస్కారం లేదు ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులు. పూర్వకాలంలో అంటే అది ఏమో చేసేవాళ్ళం మేము, కూడగొట్టి ఇంకో ఇంట్లోకి వెళ్ళడమో, లేకపోతే దాన్ని ఇంకొకటి పెద్ద ప్లేస్ ఉంటే దాన్ని సవరించుకోవడము. ఇప్పుడున్నటువంటి హైదరాబాద్లో పట్టణ ప్రాంతాల్లో పెద్ద పెద్ద సిటీస్లలో చిన్న చిన్నటువంటి రూమ్లో ఉండడమే చాలా కష్టమైనటువంటి సింగిల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ అద్దె తీసుకుంటున్నటువంటి వాళ్ళకి అపార్ట్మెంట్స్ కల్చర్ వచ్చింది. ఈ అపార్ట్మెంట్ కల్చర్లో ఏది ఎక్కడ తీసి పెడతారు చెప్పండి? ఏ గోడ గోడ కొడితే ఈ గోడ గోడ ఈ గోడను తీసేసామనుకోండి, వాడికి మొత్తం ఓపెన్ అయిపోతుంది, పక్క వాడికి వాడికి వీడికి ఒకటే గోడ కలిసి ఉంటుంది. అలాంటప్పుడు ఏం వాస్తు చెప్తారు అక్కడ? ఏ గోడ తీసేనికి వస్తుంది? ఇలాంటి విషయాల్లోనే మనం దానికి అక్కడ రా రానటువంటిది వచ్చింది కాబట్టి దానికి పరిహారం దీంట్లో ఉంది, సైంటిఫిక్ వాస్తులో ఉంది. అద్భుతమైనటువంటి పరిహారాలు ఉన్నాయి. ఎక్కడ ఏ నెగిటివ్ ఎనర్జీ ఉంది అనేటువంటిది ఎర్త్లో కానీ ఆర్టికల్లో కానీ మనం వాడే వస్తువులు, ఫ్రిడ్జ్ ఉంది, ఫ్రిడ్జ్లో ఏం నెగిటివ్ ఉంది, కుక్కర్లో ఏం నెగిటివ్ ఎనర్జీ ఉంది, స్టవ్లో ఏ నెగిటివ్ ఎనర్జీ ఉంది, ఫ్యాన్ వాడుతున్న ఫ్యాన్లో ఏమే నెగిటివ్ ఎనర్జీ ఉంది, ఇలాంటిది సైంటిఫిక్ వాస్తు లోపల మనం గుర్తించడానికి మంచి అవకాశం ఉందన్నమాట.